తిట్లు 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 తిట్లు, వాళ్ళు దేవుడు వీళ్ళు తిడతాను, వీళ్ళు ఎందుకు ఇలాగ ఇలాగ అనుకుంటాండ్రు, ఎప్పుడైనా దేవుడి దగ్గరికి అందరం చేరవలసిందని, చేరిన తర్వాత అక్కడ ఏ చర్చ ఉంటుందో మనకు తెలీదు ఎందుకు అనేసి నేను బాధపడ్డాను కొడుకు ఆ మాటలు విని.
హ్మ్. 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 అవునమ్మా. నేనదే జెప్తున్నాను. ఇప్పుడు మీరన్నాడు వాడెవడో దేవుడిని తిట్టాడు. తిడితే నేను చూస్తూ ఎందుకు ఊరుకోవాలమ్మా?
ఆ ఊరుకుంటాడు కొడుక వెంటనే.
ఆ! నేను ఊరుకోను గదా! నేను నమ్మిన వాడు నమ్మిన సిద్ధాంతం వాడు ఇప్పుడు ఎక్కడో ఒక నిమిషం నన్ను చెప్పని.
కొడుక మీరు మీరు
ఎక్కడో ఎడారి మతంలో పుస్తకాన్ని తీసుకొచ్చి ఇక్కడ నా దేవుడని చెప్పి వాడంత బలంగా ఉంటే, నేను ఈ దేశంలో పుట్టి ఈ ఈ మా హిందూ ధర్మాన్ని నేను ఆచరిస్తూ, హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని నేను తెలుసుకొని, నా మతం గురించి, నా నా ధర్మం గురించి నేను ప్రచారం చేసుకోకుండా అవతలోడు మాట్లాడుతుంటే చూస్తూ నేనెందుకు ఊరుకుంటాను?
మీరు కొడుక మీరు ఊరుకోమని నేను చెప్పలేదు కొడుక.
ఆ!
నేను ఒక మాట.
ఇప్పటిదాకా హిందువులందరూ కూడా అమ్మ చూస్తూ ఊరుకున్నారు. ముస్లిమ్స్ దాడులు చేసినా, క్రైస్తవులు దాడులు చేసినా చూస్తూ ఊరుకున్నారు.
అవును అవును నాన్న,
ఎప్పటిదాకా? 2016 దాకా. తర్వాత మారిపోయిందమ్మా.
అవును నాన్న.
కరుణాకర్ గారొచ్చి మా అందరికి జ్ఞానబోధ చేశాడు. అరే! హిందూ ధర్మమే గొప్పదిరా బాబు. హిందూ ధర్మం గురించి తెలుసుకోండి. మిగతా మతాల్లో దరిద్రం ఉంది తప్ప ఆ పుస్తకాల్లో మనుషులకు పనికొచ్చే జ్ఞానం ఏదీ లేదని చెప్పాడు. కాబట్టి మేమందరం కూడా నిజం తెలుసుకొని ఈ రోజు రియలైజేషన్ అయ్యి ఏ మత గ్రంథంలో మంచుంది అని చెప్పి మేము ప్రజలకు చెప్తున్నాం.
ఆ పోన్లే నాన్న, అది
కొన్ని కొన్ని సందర్భాల్లో మాటలు తూలొచ్చు, మాటలు రావచ్చు.
ఆ కొడుక మీరు
ఆ! దానికి బాధ్యత ఇప్పుడు అమ్మ 2 దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఏ కాదు కాదు ఒక్క నిమిషం నన్ను చెప్పనీయమ్మా.
మీరు కొడుక
2 రాజులు, ఇద్దరు రాజులున్నారు. అలెగ్జాండర్, పురుషోత్తముడు ఉన్నారనుకోండమ్మా. వాళ్ళిద్దరు కొట్టుకోవాలి గానీ మిగతా సైనికులకేం సంబంధం? ఒకడినొకడు పొడుచుకొని చనిపోతున్నాడు. అవును గదా! రాజులిద్దరే కొట్టుకోవాలి. వీళ్ళిద్దరు మధ్యలో సైనికులకేం సంబంధం? అలానే యుద్ధం జరుగుతున్నప్పుడు రక్తపాతం జరుగుతుంది. అలానే మేము చేస్తున్న యుద్ధంలో వాడొక మాట నన్ననొచ్చు. నేను ఒక మాట వాడిననొచ్చు. ఆ యుద్ధం అనేది సహజం అది. చూసే వాళ్ళకేందంటే కడుపులో పొడిచినప్పుడు కాదమ్మా ఒక్క నిమిషం.
అది కొడుక మీరు కొడుక మీరు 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 తిట్టుకున్నా పర్వాలేదు కొడుక, దేవుళ్ళకి మధ్యన పెట్టి దేవుళ్ళకి తిట్టిస్తాండ్రు కొడుక.
కడుపులో సైనికుడు అదే అక్కడికే అదే నేను జెప్తున్నా. రాజులు కొట్టుకోకుండా మధ్యలో సైనికులకేం సంబంధం అని నేను అడుగుతున్నా మిమ్మల్ని ప్రశ్న.
మరి అదే కదా, దేవుళ్ళకి తిట్టిస్తాండ్రు.
అలానే మనుషులు, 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 మనుషులు అనుకునేటప్పుడు దేవుని ప్రస్తావన కూడా వస్తది దాంట్లో. మరి దేవుడు కాదమ్మా, దేవుడనేవాడు మంచి చెప్పాలా?
మనకి
చెడు చెప్పాలా?
మంచి చెప్పాలి కొడుక.
మరి విగ్రహారాధన తప్పు. విగ్రహారాధన దేవుడు అసహించుకున్నాడు. విగ్రహారాధన చేసేవాళ్ళంతా సైతానులంటే, అది మమ్మల్ని అన్నట్టేగా మరి మేము. మమ్మల్ని మేము చూస్తూ ఊరుకోవాలా ఆ మాటకి?
కొడుక మీరని అనలేదు, అందులో రాయించారు దేవుడు కాబట్టి రాయించాడు కొడుక.
ఆ! ఆ! ఆ రాయించిన మాటే పాస్టర్‌లు మా దగ్గరకొచ్చి చెప్తున్నారు.
వద్దొద్దు, పాస్టర్లు మీ దగ్గరికి వచ్చి అలాగ చెప్పవలసిన పని వాళ్ళకి లేదు కొడుక.
ఆ! అంటే కాదమ్మా. విజయవాడని కనకదుర్గమ్మని విజయవాడ కనకదుర్గమ్మని దయ్యం అన్నాడు ఒక పాస్టరు. ఏ అదేనమ్మా.
తప్పు తప్పు కొడుక, తప్పు తప్పు
మరి మేము హిందూ దేవుళ్ళందరూ సైతాన్లన్నాడు.
నీకు కొడుక.
ఆళ్ళు రాళ్ళు రప్పలు ఆ విగ్రహాలు అన్నాలు తినవు, ఏమి తినవు కాబట్టి వాటికి ఈళ్ళు నైవేద్యాలు పెడుతున్నారు. మరి ఇదంతా కూడా దరిద్రం, అసలు ఇది సాతాన్లు పట్టి సాతాను చేసే పని అని చెప్పి అంటున్నారు వాళ్ళు.
ఆడు దుర్మార్గుడు, దుర్మార్గుడు కొడుక.
అంటే వాళ్ళు అన్ని మాటలన్నా మేము చూస్తూ ఊరుకోమంటారా?
తిట్టకుండా ఉండమంటారా?
వాడు తప్పు.
ఆ!
మీరు మీ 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 దగ్గరికి మేము అలాంటి మాటలు అనుకుని రాకూడదు కొడుక.
ఆ! వస్తున్నారు కాబట్టి మేము బయలుదేరాము ఇప్పుడు.
ఇప్పుడు మేము చెప్పింది ఒక్క మాట చెప్పింది విను కొడుక.
ఆ! హ్మ్.
మేము సర్వలోకాలకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చేయమని బైబిల్ ద్వారాగా మేము వస్తున్నాం కొడుక.
హ్మ్. ఆ!
బైబిల్ ద్వారాగా వస్తున్నాం. ఎందుకు? దేవుడు మాకు చేయమన్నాడు కాబట్టి అది మా పని, మా పని.
హ్మ్.
మా ఆ పని చేస్తే గాని మేము నిత్య జీవమ్మకి మేము చేరలేము.
హ్మ్. అంటే మతం మారితే గాని నిత్య జీవం రాదా మీకు? మతాలు మారిస్తే గాని?
ఇది మతం కాదు, మార్గం, మార్గం కొడుక.
ఆ! దేనికి అది?
దేవుడి దగ్గరికి వెళ్ళడానికి, దేవుడి దగ్గరికి వెళ్ళడానికి కొడుక.
దేనికి మార్గం? దేనికి మార్గం? దేవుడి దగ్గరికెళ్ళటానికి. ఆ! ఇప్పుడు దేవుడి దగ్గరికెళ్ళకపోతే ఏంటి నష్టం?
అయ్యయ్యో ఏటి కొడుక, మనం వస్తేప్పుడు దేవుడు చూడలేదు కొడుక.
ఆ! ఇప్పుడు కాదమ్మా! ఇప్పుడు నా గురించి చెప్పండి.
కొడుక
ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు గాని, లేకపోతే జగన్ నా గురించి ప్రచారం చేయండి అని చెప్పి ఏంటది? అది ఎంత దరిద్రం అది? అది మనుషులు చేసే పని. దేవుడి గురించి ప్రచారం అవసరం లేదమ్మా. దేవుడి గురించి మనుషులు తెలుసుకోవాలి. ఒకడొచ్చి చెప్తే తెలుసుకోవటం కాదు. ఏం చెప్తావు? సువార్త ఏం చెప్తావు చెప్పమ్మా నువ్వు?
నేను చెప్తాను, నేను చెప్పిన వరకు ఆగుతున్నావా కొడుక?
ఆ! ఏం ఆ! మరి లేతే కాదమ్మా.
నేను మీ కొడుక మీకు నాలుగు మొక్కలు కొడుక,
బైబిల్ పూర్తిగా కాదమ్మా. బైబిల్ తెలిసిన వాడు నేను. నా దగ్గర తీసుకు నీకు బైబిల్ తెలీదు. నువ్వు తీసుకొచ్చి నా దగ్గర సువార్తలు చెప్తే ఎట్లా?
కొడుక కొడుక నేను చెప్పింది విను కొడుక, నువ్వు మౌనంగా ఉండమని చెప్తున్నా కొడుక.
ఆ! ఆ! బైబిల్ విషయంలో ఉండనమ్మా. నేను మిగతా నువ్వు ఏ విషయాల్లో చెప్పినా నేను వింటాను గానీ, బైబిల్ విషయంలో, యేసు విషయంలో మాత్రం అసలు నేను చస్తే వినను.
నేను బైబుల్ కొడుక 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 నేను బైబిల్ అని ఒక్కసారైనా
ఎవడి మాట ఇనను.
కొడుక కొడుక నేను ఆ దేవుడి గురించి అసలు ఆ దేవుడి గురించి అసలు ఎత్తాను కొడుకు, నీతో నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటాను
ఆ! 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 వద్దమ్మా వద్దు. అసలు నువ్వు బైబిల్ జోలికి పోకు. అది మొత్తం తెలిసిన వాడిని నేను.
నేను.
నువ్వు తెలియనోళ్ళు మీ ఇంట్లో మీ మనవళ్ళ దగ్గరో, మీ కొడుకుల దగ్గరో బైబిల్ గురించి మాట్లాడు గాని, నా దగ్గర బైబిల్ గురించి మాట్లాడకు.
కాదు కొడుక, బైబిల్ ఉండు, బైబిల్ జోలికి
ఎందుకంటే ఆ దరిద్రం మొత్తాన్ని నేను చదివాను.
ఉండు చెప్పింది కొడుక.
ఆ!
నువ్వు మీరు గాని కొద్దిసేపు మౌనంగా ఉంటే ఈ తల్లి ఎందుకు ఫోన్ చేసిందో మీకు అర్థం అవుతుంది.
ఆ! ఆ! ఇప్పుడు కాదు కాదమ్మా.
మీ మటుకు టప టప టప.
నువ్వు ఇన్ని మాటలు చెప్పావు. ఇప్పటిదాకా నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. మళ్ళీ ఇంకా కొత్తగా ఇంకేమన్నా చెప్తున్నావా?
అవును నాన్న, ఇంకా రెండు మాటలు నీ గురించి చెప్పాలనుకోని నేను చేశాను, దేవుని గురించి కాదు.
ఆహా! సరే చెప్పమ్మా. నా గురించయితే 2 మాటలు చెప్పు గాని బైబిల్ గురించి మాత్రం ఎత్తకు.
<laughs> నేను కొడుక, నేను అసలు కొడుక బైబుల్ కొడుక నేను బైబుల్ అనే ఎత్తలేదు, మీరే ఎత్తారు.
నాకు జస్ట్ ఎలర్జీ వస్తది. ఆ బీపీ కూడా పెరిగిపోతా ఉంటది బైబిల్ గురించి మాట్లాడుతుంటే. ఆ!
నేను అసలు బైబుల్ అనే ఎత్తలేదు.
హ్మ్. సరే మీరు చెప్పండమ్మా. నాకెందుకు కాల్ చేశారు చెప్పండి?
మీకు ఎందుకు కాల్ చేశానంటే కొడుక, మనము అంటే దేవుడు అన్నాను కానీ బైబిల్ అనలేదు కొడుక.
హ్మ్. హ్మ్.
ఒకసారి మన దేవుడి నుంచి అక్కడ నుంచి వచ్చాం భూమి మీదకి.
హ్మ్. హ్మ్.
నీతిమంతుడు, అతను నీతిమంతుడు కాబట్టి నీతిగా పంపించాడు భూమి మీదకి. అవునా? మనకి అమ్మ కడుపులోకి.
అసలు ఆయన నీతిమంతుడనే మాట వాడటం తప్పమ్మా. భగవంతుడు అంటేనే ఆ దేవుడు నీతిమంతుడా?
అదే
అవినీతి పరుడా? అనేది ఆ పదాలు అసలు దేవుడికి వాడకూడదు.
అదేంటి అతను
ఆ! వాడకూడదమ్మా తప్పది. అది మనుషులకు వాడే పదాలయన్నీ. దేవుడెప్పుడు శుభ్రంగానే ఉంటాడు. మంచిగా ఉంటాడు. అన్ని మంచి చేస్తాడు.
అందుకే దేవుడు తండ్రి ఉండు.
ఆ! అలాంటి పదాలు దేవుడికి వాడు నిజాయితీ దేవుడు, ఆహా!
దేవుడు
అబద్ధం చెప్పని దేవుడు, ఆ! పరిశుద్ధ దేవుడు ఇలాంటి పదాలు దేవుళ్ళకి వాడకూడదు.
పోన్లే నాన్న, పోన్లే, నీ దగ్గరికి వస్తాను.
ఆ! అవన్నీ సబ్బులకి పరిశుద్ధ సబ్బు ఇయన్నీ సబ్బులకి, ఉప్పుకి వాడుకుంటే పరిశుద్ధత అనేది వాడితే బావుంటది.
అయితే ఇప్పుడు చెప్పింది నాన్న, నేను అయ్యో నేను కాల్ చేసింది మీరు మాట్లాడను కాదు నాన్న.
ఆ! హ్మ్. మరి కాదమ్మా నా దగ్గరికొచ్చి నువ్వు నాకు నాకు ఎక్స్‌ప్లెయిన్ చేసి, నాకు చెప్పే ప్రయత్నం చేస్తే, మరి నేను దాన్ని నిజం ఉంటే కదా గ్రహించేది.
నేను నాన్న నీకేమైనా తప్పుడు మాట నేను ఆడాను నాన్న?
లేదు లేదులేమ్మా.
ఎవరెవరు
నేను కాదు మీకంటే కొన్ని విషయాలు మీకన్నీ తెలుసని మీరు అనుకోవద్దమ్మా.
కాదు నాన్న, ఎవరెవరో ఎలాగ నాన్న, ఎవరెవరో ఎలాగా బోధిస్తాన్రమ్మా అని అన్నావు, అది తప్పు నాన్న అన్నాను.
అలాగా నేను గూడా అనుకోను నాకన్ని విషయాలు తెలుసని జెప్పి. ఆ! హ్మ్. హ్మ్. అవును. నేనేం కాదనలేదు గదా!
ప్రతీది నాన్న, ప్రతీది నేను తప్పే అన్నాను కానీ అది కరెక్ట్ అని అన్నానా?
ఆ!
ఇది బైబుల్ కరెక్ట్ అని అన్నానా?
అవునవును.
పోనీ అనలేదు కదా.
హ్మ్.
అనపోనప్పుడు మీకు కోపం రాకూడదు.
దేవుడు కాదమ్మా. దేవుడు నిజాయితీ పరుడు. ఏ?
అది నా కొడుక, అది మా దృష్టిలోన అది నీతిమంతుడు.
దేవుడు పరిశుద్ధుడు. దేవుడు ఆ! ఆ! అవన్నీ కూడా బైబిల్‌కి వాడే పదాలమ్మా. మా దేవుళ్ళకి అలాంటి పదాలు మేము వాడుకోం.
అవును నాన్న, మీ దేవుడు అని మీరు అనుకుంటా అనుకో నాన్న, తప్పులేదు.
ఆ! ఇప్పుడు మా అమ్మగారున్నారమ్మా. మా అమ్మగారు నిజమైన అమ్మగారు, మా అమ్మగారు నీతిమంతులైన అమ్మగారు, మా అమ్మగారు అబద్ధం చెప్పని అమ్మగారులని మేము <chuckles> ఏమన్నా చెప్పుకుంటామా? తల్లి గురించి చెప్పుకోరు గదా!
<laughs> నానా నానా తప్పు నాన్న అది.
ఆ! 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 ఆ!
ఇప్పుడు మీ అమ్మ నీతిమంతులని మీరు అనుకోవచ్చు.
కాదమ్మా. నేను చెప్తున్నా. అంటే అనుకుంటం తప్పు గాదు.
ఆ
పక్కోడికెళ్ళి చెప్పడం తప్పండి. మీరదే చేస్తున్నారిప్పుడు. మీకై మీరు అనుకోండి నాకు అభ్యంతరం లేదు. నా దగ్గరికొచ్చి చెప్పడం తప్పంటున్నాను. ఇప్పుడు మీ ఇంటికొచ్చి మా అమ్మగారు నీతిమంతురాలు, మా అమ్మగారు అబద్ధాలు చెప్పరంటే అర్థం ఏంటి?
నేను మాము కొడుకు.
అక్కడ డౌటొస్తది. ఈడేందిరా అట్ట చెప్తున్నాడని చెప్పి అందరికి అనుమానం వస్తది.
అవును నాన్న, మేము
ఆ పదాలు మన మనసులో ఉండాలి తప్ప బహిర్గతం చేసే పదాలు కాదు అయి దేవుడి గురించి.
కొడుకా కొడుక, మేము ఒక్క మాట, మేము ఒక 100 సార్లు దేవుడని పలుకుతాం.
ఆ! ఆ! ఆ!
మీరు దీపం పెట్టేటప్పుడే దేవుడు అని అంటారు.
హ్మ్. ఆ!
మేము 100 సార్లు పలుకుతాం. ఎందుకు?
ఆ!
మా భక్తి అలాగ ఉంటది కాబట్టి.
కాదమ్మా.
అది వదిలే కొడుక.
మీకు మాకు తేడా ఉంది. మీరు దేవుడిని ఆత్మ రూపంలోనే పూజించాలి. ఆత్మతోనే పూజించాలి మీరు. మాకట్లా గాదు.
అవును నాన్న,
మాకు విగ్రహం ఉంటది. విగ్రహ రూపంలో మేము పూజించుకోవచ్చు.
తప్పులేదు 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 కొడుక.
ఆ! తులసి చెట్టుని మేము పూజించుకోవచ్చు.
అది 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 కొడుక, అది మీ నమ్మకం.
రకరకాల పూజా విధానాలు మాకున్నాయి. అసలు ఏమీ లేవు. కాదమ్మా. అసలు ఏ దేవుడు లేడు. నా కన్నతండ్రి దేవుళ్ళు పూజించుకో. చక్కగా నీ స్వర్గం వచ్చేస్తది మా గ్రంథం ప్రకారం. నువ్వు ఆ!
అవును, అది కరెక్టే.
నువ్వు ఏ దేవుడిని నమ్మక్కర్లా.
దేవుడు ఏం చెప్పాడు? తల్లి తండ్రికి సన్మానం చేయమని చెప్పాడు.
ఆ! ఏది బైబిల్ దేవుడా?
బైబిల్ అని చెప్పలేదు, మీరు ఎత్తుతుండ్రు పచ్చార్లు బైబిల్, నేను ఎత్తట్లేదు కొడుక.
<chuckles> కాదమ్మా. సన్మానించుడి అనే పదం బైబిల్‌లో ఉంది.
దేవుడు
తల్లిదండ్రులు సన్మానించుడి అనే పదం బైబిల్‌లో ఉంది.
అన్ని నీతి మాటలే ఉన్నాయి కదా అందులోనా, అన్ని మంచి మాటలే కదా నాన్న.
ఆ! కాదమ్మా. నేనొక మాట చెప్తా ఇను. నేనొక మాట చెప్తా ఇను.
చెప్పు నాన్న.
ఇప్పుడు మీరు యేసుని కాదని మీ కన్నతల్లిదండ్రులు పూజించగలరా మీరు? యేసు నాకు దేవుడా యేసు నాకు కాదమ్మా ఒక్క నిమిషం.
ఎందుకు సమ్మానం చేయమన్నాడు కదా.
యేసు నాకు దేవుడు కాదు.
చెప్పు నాన్న.
నేను నా తల్లిదండ్రులనే పూజించుకున్నాను మీరు ధైర్యంగా చెప్పగలరా?
చెప్తాను, తప్పేటుంది, దేవుడే చెప్పమన్నాడు కదా తల్లి.
మరి మీరు నిత్య జీవితానికి ఎలా ఎళ్తారు? యేసుని దేవుడిగా అంగీకరించ నిత్య జీవానికి ఎలా ఎళ్తారు?
నీ సహోదరు ప్రేమించకపోయినప్పుడు నన్ను మీరు ఎలా ప్రేమిస్తారు?
కాదమ్మా.
ముందు మీ సహోదరుని ప్రేమించండి అని దేవుడు చెప్పాడు.
నా ప్రశ్న నా అహా! కాదమ్మా. నా మాట జాగ్రత్తగా వినండి.
విని చెప్పు నాన్న.
నేను ఇప్పుడు రాముడు, కృష్ణుడు వీళ్ళెవ్వరు అసలు దేవుళ్ళు వెంకటేశ్వర నాకెవ్వరొద్దు. నాకు అవసరం లేదని మా అమ్మగారిని, మా నాన్నగారిని పాద పూజ చేసుకుంటూ, రోజు నేను వాళ్ళకి సేవ చేసుకుంటూ బతికితే, మా గ్రంథం ప్రకారం మాకు స్వర్గం ఖచ్చితంగా స్వర్గానికెళ్ళిపోతాం మేము.
నేను ఒప్పుకుంటున్నానా?
ఆ! ఉదాహరణకి పుండరీకుడనే అతనున్నాడు. ఒక పుండరీకుడు. అతను వాళ్ళ కన్న తల్లిదండ్రులు పూజించి దేవుడొచ్చి కృష్ణుడొచ్చి పిలుస్తాడు. అయ్యా బయటికి రా నేనొచ్చాను దేవుడినొచ్చానని. లేదు లేదు నా మా అమ్మగారికి, మా నాన్నగారికి నేను పాదసేవ చేస్తున్నాను. నేను రాను అని చెప్తాడు. ఓకేనా? అంటే దేవుడి కంటే కూడా మాకు తల్లిదండ్రులు ఎక్కువ అని చెప్పి మా గ్రంథం చెప్పింది. అంటే దేవుడు మాకున్నా లేకపోయినా అవసరం లేదు.
మంచిదే నాన్న.
దేవుడు అవసరం లేదు. మా కన్న తల్లిదండ్రులే అని చెప్పింది.
నానా
కానీ మీ గ్రంథం ప్రకారం, మీ బైబిల్ ప్రకారం నాకు యేసొద్దు, యెహోవా వద్దు, నేను మా కన్న తల్లిదండ్రులను పూజించుకుంటా, నేను స్వర్గానికి ఎళ్తాను మీరు ధైర్యంగా చెప్పగలరా?
చెప్పగలను నాన్న.
స్వర్గానికి ఎలా ఎళ్తారమ్మా మీరు?
వెళ్తాం వెళ్తాం. ఎందుకంటే బాధ పెట్టకూడదు, ఒక సహోదరికి బాధ పెట్టకూడదు, తల్లి తండ్రి బాధ పెట్టకూడదని దేవుడు చెప్తాడు.
ఆ! మరి మార్కు మార్కు 16 కాదమ్మా.
దేవుడు ఏదైనా మంచి మాటలే చెప్తాడు.
మార్కు 16:16 నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. నమ్మని వాడికి శిక్ష విధించబడును.
అవును,
మరి మార్కు 16 ప్రకారం మీరు బాప్టిజం తీసుకోకుండా మీరు కన్నతండ్రిని పూజిస్తే మీరు నరకానికే ఎళ్తారు.
బాప్తీసం తీసుకోకంటే ఎలాగ దేవుడికి అంగీకరిస్తాం మేము? బాప్తీసం తీసుకొని అంగీకరిస్తాం కొడుక.
తీసుకొని ఆయన్ని అంగీకరించాలి. మరి ఆయన దేవుడిగా అంగీకరిస్తే మరి మరి కన్న తల్లిదండ్రులు దేవుళ్ళు ఎట్లయితారు మళ్ళీ అప్పుడు?
అవును నాన్న, అతనికి అంగీకరించిన తర్వాత తల్లిదండ్రులకి మనము ఏ లోటు లేకుండా చూసుకోవాలి. అప్పుడు దేవుడు మనకు నిత్య జీవం ఇస్తాడు కొడుక.
అమ్మా! తప్పమ్మా. బైబిల్ ప్రకారం మీరు తెలుసుకోండి. మీకు బైబిల్ తెలియదనుకుంటాను. యేసుక్రీస్తును తప్ప వేరొక దేవుణ్ణి నువ్వు పూజించకూడదు. యెహోవాను తప్ప వేరొక దేవుణ్ణి నువ్వు పూజించకూడదు. వేరే విగ్రహారాధన చేయకూడదు అని బైబిల్ స్పష్టంగా చెప్పినప్పుడు నీ కన్న తల్లిదండ్రులు మీకు దేవుళ్ళు ఎట్లయితారు?
నానా నాన్న నాన్న
దేవుడంటే యెహోవా, యేసు తప్ప వేరే వాళ్ళకి ఆ పదాలు వాడకూడదు.
నాన్న నేను చెప్పింది కొద్దిగా అర్థం చేసుకున్న తర్వాత మీరు
ఆ! ఆ! కాదమ్మా! మీ సొంత మీ సొంత వచనాలు చెప్తే నేనెట్లా అర్థం చేసుకుంటాను? అది మీ సొంత ఆ!
నేను సొంత కాదు కొడుకు, అది సొంతం కాదు కదా, దేవుడే చెప్పాడు.
రిఫరెన్స్ చూపించండి. బైబిల్‌లో ఏం చెప్పాడు? సన్మానించమని చెప్పాడు. దేవుళ్ళని చెప్పలేదు.
సన్మానం కొడుక, సన్మానం అంటే ఏంటి?
ఆ! సన్మానం అంటే ఏంటి?
వాళ్ళకి కరెక్ట్ గా చూసుకోండి.
పూజ చేయమని కాదమ్మా. అసలు పూజ అనేది లేదసలు బైబిల్‌లో ఎక్కడా కూడా.
అవును, పూజ ఎవరైనా తల్లి తండ్రి పూజిస్తారేట, వాళ్ళు దేవుళ్ళ కొడుక పూజించడానికి?
ఆ! ఆ! అవును. మేము దేవుళ్ళుగా నమ్ముతామని చెబుతున్నా అదే. వాళ్ళ ఒక నిమిషం అమ్మా.
<laughs>
అదే మీకు మాకు మైండ్ సెట్‌కి చాలా తేడా ఉంది. ఇప్పుడు మా తల్లిదండ్రులు నేను ఇద్దరిని నుంచోబెట్టి వాళ్ళిద్దరికి నేను పాద పూజ చేస్తాను.
చెప్పు కొడుక.
అంటే పూలేయటం, దీపారాధన చేసుకోవచ్చు. కన్న తల్లిదండ్రుల పాదాలకు పూజ చేసుకోవచ్చు. మా హిందూ గ్రంథం అదే చెప్పింది.
మరి అన్ని నానా
కానీ బైబిల్‌లో నువ్వు యేసుని తప్ప వేరే మీ తల్లిదండ్రులు గనక నువ్వు పూజిస్తే వాళ్ళకి గనక వాళ్ళ కాళ్ళకు దండం పెడతాం, యేసుకు దండం పెట్టకపోవటం, యేసుని నమ్మకపోవటం మీరు చేస్తే బాప్టిజం పొంది మీకు నరకమే, నిత్య నరకం.
అవును నాన్న, దేవుడు చెప్పాడు, మనం వింటే వింటాం, కాకపోతే లేదు, దానికి ఏం తప్పేముంది?
ఆ!
ఇది బలవంతం కాదు కదా కొడుక.
అమ్మ బలవంతం కాదమ్మా. అసలు తల్లిదండ్రులు నువ్వు పూజించకపోతే నరకమే నీకు.
ఆ
సరే సరే తల్లిదండ్రులు గనక దేవుడిగా పూజించి యేసుని గనక పక్కన పెడితే నీకు నిత్య జీవం లేదు.
నర పక్కన పెట్టాం కదా మనము.
మరి నేను పెడుతున్నాను గదా! నా దేవుడిని నేను పక్కన పెట్టేసి నా కన్న తల్లిదండ్రులను నేను పూజించుకుంటా.
పోన్లే నాన్న, అది తప్పులేదు.
ఆ!
మీరు పక్కన దేవుడు పెట్టి మీ తల్లి తండ్రి పూజించడం అది తప్పులేదు, తప్పులేదు.
మర నేను అదే చెప్తున్నానమ్మా. ఇప్పుడు తల్లిదండ్రులు లేకుండా ఈ దేహం ఎలా వస్తది?
తల్లిదండ్రులు ఉంటే మనకు వచ్చింది
వచ్చింది గదా! మరి అప్పుడు దేవుడి కంటే తల్లిదండ్రులే ఎక్కువ గదా!
ఎక్కువే.
ఆ! మరి దేవుడిని ఎందుకు నమ్మాలి అలాంటప్పుడు మన తల్లిదండ్రులే మనం.
అలాగే నాన్న, అలాగనేసి
మా హిందూ ధర్మం ఏం చెప్పింది, నువ్వు ఒక నిమిషం వినమ్మా. మా హిందూ ధర్మం ఏం చెప్పిందంటే తల్లి ఫస్టు, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత లాస్ట్, తర్వాత దైవం.
ఆ తల్లికి ఎవరిచ్చారు నాన్న నీకు? నాన్న, ఆ తల్లికి ఎవరిచ్చారు నీకు?
ఆ! ఏంటది? వాళ్ళ తల్లిచ్చింది.
వాళ్ళ తల్లి కాదు, వాళ్ళ తల్లికి ఎవరిచ్చారు?
ఆ! వాళ్ళ తల్లిచ్చింది.
దేవుడు మనకి తల్లిగా పుట్టించాడు కొడుక.
తప్పమ్మా తప్పు. మనువుల నుంచి మేము పుట్టామమ్మా. దేవుడి నుంచి మేము పుట్టలేదు. అదే మీకు మాకు అదే తేడా.
అదే <laughs> కొడుక,
మీ గ్రంథం ప్రకారం దేవుడు మిమ్మల్ని పుట్టించాడు. మేము మనువుల నుంచి వచ్చాము.
కొడుక ఎప్పుడూ దేవుడికి తొలగ్రించి కొడుక.
ఆ! అయ్యో! నువ్వు కాదమ్మా. ఇప్పుడు నీ గ్రంథం ప్రకారం నువ్వు మాట్లాడుతున్నావు.
నేను ఎందుకంటే కొడుక, మనము మన ప్రాణం సొంతం కాదు, ఎప్పుడు మాయమైపోతామో మనకే తెలియదు.
నా గ్రంథం ప్రకారం నేను మాట్లాడుతున్నా. ఆ! అయితే కాదమ్మా, ఈ ప్రాణం ఇప్పుడు ఈ ప్రాణం ఎప్పుడో పోద్దని చెప్పి ఈ రోజు నుంచే బట్టలిప్పుకొని తిరుగుతామమ్మా?
దేవుడు ఈ ప్రాణం ఎవరిచ్చారు కొడుక?
అవునమ్మా. అందుకని బట్టలిప్పుకొని తిరుగుతాం. బట్టలేసుకొని తిరుగుతాం కదా!
నీకు బట్టలు ఇప్పుకొని తిరగమని చెప్పలేదు కొడుక దేవుడు.
కాదు మరమ్మా. మరి ఈ దేహం ప్రాణం కానప్పుడు నా దేవుడిని నేను ప్రకటించుకోవడం తప్పా?
ఎందుకంటే దేవుడు నానా
అంటే మిగతా గ్రంథాల్లో ఉన్నది తప్పు, నా గ్రంథంలో ఉన్నది రైట్ అని నేను చెప్పుకోవడం తప్పా?
నానా నీకు
ఆ! క్రైస్తవులు చేస్తుంది అదే పని గదా!
కొడుక నీకు
అందరు దేవుళ్ళు రాళ్ళు, రప్పలు, సైతాన్ వాళ్ళని పూజిస్తే మీరు నరకానికెళ్తారని చెప్తున్న ఆ గ్రంథము, ఆ!
అది వాళ్ళు చెప్పింది విను కొడుక.
ఆ గ్రంథం తప్పు లేదు, మా గ్రంథం రైట్ అని మేము చెప్పుకోవడం తప్పంటారా దీంట్లో?
నేను మౌనంగా ఉంటాను, మీరు మాట్లాడండి కొడుక. మరెందుకు
మౌనం కాదమ్మా. నా ప్రశ్న వినండి. వాడొచ్చేసి ఏమన్నా హిందూ దేవుళ్ళు, సైతాన్లు, రాళ్ళు, రప్పులు వాళ్ళని పూజిస్తే మీరు నరకానికెళ్తారని వాళ్ళు చెప్తున్నారు ప్రతి ఇంటికొచ్చి.
నేను బైబిల్ కొడుక వాళ్ళు చెప్పితే పడేయమని సడండి,
అదే కదా మేము చేస్తుంది ఇప్పుడు.
పడేయమని కొట్టండి.
నేను చేస్తుంది అదేనమ్మా. ఇప్పుడు నేను చేస్తున్న ప్రయత్నం అదే కదా!
కొట్టండి నాన్న, మీరు రాళ్ళు పెట్టి కొట్టండి. ఎందుకు మా ఇల్లు చూడు నాన్న,
మేము కొట్టేటప్పుడు, మేమేసేటప్పుడు రాళ్ళు మీ దేవుడికి కూడా తగులుతాయి మరి.
నాన్న మీరు కొడితే మీ ఇంట్లోకి వచ్చి ఇస్తారు, కొట్టండి.
ఆ! ఆ!
అది వీధి, ఆ వీధిలో నుంచి వాళ్ళు ప్రకటిస్తే మీరు ఏం అనకూడదు.
అదేనమ్మా. మేము ఆ! అదే.
వీధిలోకి వస్తారు వాళ్ళు, తప్పేట అందరికీ వీధి హక్కు.
సోషల్ మీడియాలో వాళ్ళు అలా చేస్తున్నారు గాబట్టి, మేము గూడా సోషల్ మీడియాలో రాళ్ళేస్తున్నాం. ఆ రాళ్ళు దేవుడికి మీ మీ దేవుడికి తగలొచ్చు, మీ ప్రవక్తలకి తగలొచ్చు, అది మీకు తగలొచ్చు. దాంట్లో నా తప్పేముంది?
పోన్లే నాన్న, ఇప్పుడు శ్రమలు అనుభవిస్తే కదా మన దేవుడి దగ్గర చేరుతాము.
ఆ! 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 అది మీ అమ్మ ఇదిగో అమ్మ మీరు
శ్రమలు అనుభవించి యేసుక్రీస్తు వారు ఆ భూమి మీదకి వచ్చి శ్రమలు అనుభవించి దేవుడి దగ్గర చేరిపోయాడు.
ఆ!
అలాగే మేము కూడా యేసుక్రీస్తు వారి లాగా ఉంటే తప్ప మేము దేవుడి దగ్గరికి చేరము అని మా గ్రంథం చెప్పింది కొడుక.
కాదమ్మా ఆయనకి శ్రమలు పడమని చెప్పిందెవరు?
ఏమో తండ్రి.
ఆ! తండ్రి చెప్పాడు గదా!
అవును
ఆ! మరింక ఆయన శ్రమలు పడమని చెప్పింది దేవుడు.
అవును
ఆ! మరి అదే నేను చెప్తున్నాను. మాకు శ్రమలు పడమని మాకెవరు చెప్పలా. మేమే శ్రమ పడుతున్నాం.
<laughs> కొడుక, మీరు శ్రమలు పడొచ్చు, అందరూ పడొచ్చు, తప్పేటి.
అర్థమైందా? ఆ! మాకు ఏ తండ్రి ఆజ్ఞ లేదు. మా ఇష్టపూర్వకంగా మేము జేస్తున్నాం. మమ్మల్ని ఎవడో చేయమంటే మేము జేయట్లా యుద్ధం. మాకు నచ్చి మాకు ఈ ఈ ఈ పాషాండ మతాలకు వ్యతిరేకంగా మేము ఫైట్ చేస్తున్నాం.
పోలే నాన్న, నాన్న మీరు నాన్న పోలే నాన్న, ఇప్పుడు మీరు చెయ్యొద్దని నేను చెప్తున్నా నాన్న, మీరు చెయ్యండి, తప్పే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అది ఇప్పుడు మేము ప్రకటిస్తాను, మీరు ప్రకటిస్తున్నారు, దాంట్లో తప్పే ఉంది నాన్న.
హ్మ్. మేము ప్రకటిస్తలేదమ్మా. ఆ ప్రకటనని ఖండిస్తున్నాం.
అవును,
ఒరే బాబు! అసలు బైబిల్‌లో తప్పులు మంచి చెడు తప్ప మంచి లేదని మేము చెప్తున్నాం ఈ రోజుకి కూడా.
అదే నాన్న, ఒక రెండు మూడే మీరు చెడు అని చూపిస్తున్నారు, మంచి ఎందుకు చూపించట్లేదు నాన్న?
ఆ! ఆ! కాదమ్మా, కడవడి పాడల్లో ఒక విషం పొట్టేసి తిరిగిపోద్దా లేదా?
అది ఎందుకు రాయించడు ఇప్పుడు నాన్న?
ఏం మంచుంది? కాదమ్మా, బైబిల్‌లో ఏం మంచుందో మీకు బైబిల్‌లో ఏం మంచుందో జెప్పండి.
ఒక తండ్రి నాన్న, కొడుక కొడుక ఒక
నేను హిందూ గ్రంథాల్లో వేమన శతకాలు, సుమతి శతకాల్లో బొచ్చెడు మంచి చూపిస్తా. సుమతి శతకాలు, వేమన శతకాలు చదువుకుంటూ వస్తే బైబిల్ లాంటి 100 బైబిల్లున్నా గాని ఆ వేమన శతకాన్ని, సుమతి శతకాన్ని పక్కన పెట్టినా గాని అయి సరిపోవు.
నాన్న నాన్న
మా వేమ తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుడు పుట్టనేమి గిట్టనేమి అని స్పష్టంగా చెప్పాడు. తల్లిదండ్రుల యందు నువ్వు దయ లేకపోతే నువ్వు పుట్టినా ఒకటే, సచ్చినా ఒకటేరా అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. సుమతి శతకాల్లో, వేమన శతకాల్లో ఎంత మంచుందమ్మా? బైబిల్‌లో ఎక్కడ మంచుందమ్మా?
అమ్మా!
నాన్న నీ దృష్టిలో నా మంచి లేకపోతే లేకపోవచ్చు, వదిలే నాన్న.
హ్మ్.
నీ దృష్టిలో మంచి లేదు, నా దృష్టిలో మంచి కొడుకా.
ఆ! కాదమ్మా. నా పాటికి నేను ఏదో వీడియో కాల్స్, ఆడియో కాల్స్ మాట్లాడి బైబిల్‌లో ఉంది నేను చెప్తున్నా. నువ్వే నాకు కాల్ చేసావు కదమ్మా! మళ్ళీ నువ్వు వదిలేయమంటే నేనేం చేస్తాను చెప్పు?
చెప్పింది విన్నానా? నేను చెప్పింది, నేను ఎందుకు కాల్ చేశానో, ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటాను కొడుకుతోటి అని నేను చెప్పిన మాట నువ్వు వినకంట బైబిల్ గ్రంథంకి వెళ్ళిపోయావు.
ఆ! ఆ! ఆ!
నేను ఆ బైబిల్ గ్రంథం జోలికే వెళ్ళలేదు
అవునమ్మా. ఇప్పుడు నీ విశ్వాసం నువ్వు క్రిస్టియన్ నీ విశ్వాసం ప్రకటిస్తున్నారు. నా విశ్వాసం నేను ప్రకటిస్తున్నాను.
నానా.
దాంట్లో తప్పేముంది?
నా విశ్వాసం ఇదే చెప్పుకోవడం లేదు కాదు, నేను చెప్పుకోవడం లేదు కొడుకా.
హ్మ్. హ్మ్.
నీ గురించి నాలుగు ముక్కలు చెప్తాను.
హ్మ్. కాదమ్మా. ఇప్పుడు ఇయన్నీ కాదమ్మా. నువ్వు జై శ్రీరామ్ అనగలవమ్మా?
జై శ్రీ అంటాను,
జై శ్రీరామ్.
మీకు మొక్కుతాను, ఆ దేవుడు మొక్కుతాను, ప్రసాదాలు తింటాను, ప్రసాదాలు తింటాను.
కాదమ్మా. నేను నే ఆహ్, అదేనమ్మా. అదే. ఇప్పుడు జై శ్రీరామ్ అని ప్రసాదాలు తింటానంటే
జై శ్రీరాము, నేను ప్రసాదం తింటాను.
ఆ! ఆ!
ఎక్కడ ఏ గుడిలో ప్రసాదం ఇస్తావో ఈ నాన్న తింటాను.
ఆహ్, నన్ను ఒక మాట చెప్తా ఇనమ్మా. మాకు మీలాంటి వాళ్ళతోటి అసలు సంబంధమే లేదు. ఇబ్బంది లేదసలు. మీరు గనక మా ఇంటికొస్తే మీకు భోజనం పెడతా. చక్కగా మీరు క్రిస్టియన్ అననసలు నేను. మీ పేరు కూడా ఎత్తను.
అవును,
ఎందుకంటే ఇప్పుడు నా మతాన్ని నువ్వు గౌరవించినప్పుడు నీ మతాన్ని గౌరవించాల్సిన బాధ్యత నాకంతే ఉంది.
గౌరవించాలి నాన్న, అది ధర్మం, అది ధర్మం నాన్న.
అది ఎట్లా? నువ్వు గౌరవిస్తే నేను గౌరవిస్తానమ్మా. నేను అదే చెప్పాను. ఇంతకుముందు రాళ్ళు, రప్పలు, సైతాన్లు అన్నప్పుడు నా కడుపు మండదా అమ్మా? ఇప్పుడు మీరేమన్నారు జై శ్రీరామ్ అంటే మీ ప్రసాదం తింటే నీదసలు ఇబ్బందే లేదు మాకు.
తమ్ముడు.
మీరు చెప్పినట్టు ఇంటాను నేను. నేను కోరుకునేది అదే కదా!
అవును నాన్న, అవును
ప్రతి ఒక్కళ్ళు మీలాగుంటే అసలు మా బట్టలతో పనేముందమ్మా?
అవును నాన్న, అవును మీరు చెప్పింది
మీరు ఒక్కటి ఆలోచించండి. నీలాగనే ప్రతి క్రైస్తవుడు ఉంటే నా బోటోడు ఎప్పుడో ఛానెల్ మూసేసుకొని ఎళ్ళిపోయేవాడు.
అవును నాన్న. నాన్న నాన్న మీరు కొడుకా, కొడుకా మీరు అన్నారనేసి నేను అబద్ధం చెప్పట్లేదు కొడుకా.
కరుణాకర్ గారు మూసేసేవాళ్ళు. లలిత గారు మూసేసేవాళ్ళు. అందరూ మూసేస్తాం మేమంతా. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మీరు అన్నారనేసి అబద్ధం చెప్పట్లేదు కొడుకా, నేను నిజం చెప్తున్నాను.
హ్మ్. అదేనమ్మా. ఇప్పుడు
నేను శ్రీరాము రాముడు అంటాను, శ్రీరాము అంటాను, మీరు ఇచ్చిన ప్రసాదాలన్నీ తింటాను నేను.
హ్మ్. నేనదే చెప్తున్నా. మీలాంటి వాళ్ళ వల్ల మాకు నష్టం లేదు. అందరం కలిసి ఉండాలని మేము కోరుకుంటాం.
మేము బొట్టు పెట్టుకుంటాం కొడుకా, కొడుకా మేము బొట్టు పెట్టుకుంటాం, పువ్వులు పెట్టుకుంటాం, నగలు వేసుకుంటాం.
అమ్మ అమ్మ అదేనమ్మా. అది.